Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఇస్తూ కొత్త తేదీ అనేది కూడా విడుదల చేశారు. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఖచ్చితంగా కొన్ని మార్గదర్శకాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకు విడుదల చేయడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా ఇచ్చింది. దీనికి సంబంధించి కూడా కొత్త తేదీ అనేది కూడా విడుదల చేసింది. ఇక రైతుల ఖాతాలలో ₹1,00,000 వరకు రుణమాఫీ అనేది కూడా అందజేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదల కాబోతున్నాయి.
ఇక తొలి విడతగా 5,000 రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తుంది. దీనికి సంబంధించి కూడా దాదాపుగా 9,400 కోట్ల రూపాయలు అయితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇక ఈ పథకానికి సంబంధించి PM కిసాన్కి లింక్ అయి ఉంది కాబట్టి వాటి ఆధారంగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక అర్హుల జాబితాను కూడా విడుదల చేసిన అనంతరం రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. డబ్బులు జమ చేసిన తర్వాత రుణమాఫీకి సంబంధించి నిధులైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ కీలక ఉత్తర్వులు అనేది కూడా జారీ చేసింది. అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని, వెంటనే కూడా ప్రతి రైతు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, ఇక పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఎన్నికల సమయంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ అనేది కూడా రుణమాఫీకి సంబంధించి ప్రకటించకపోయినా రైతుల ఆర్థిక పరిస్థితిని అనేది కూడా దృష్టిలో పెట్టుకుని రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే జమ చేయాలని నిర్ణయం అనేది కూడా తీసుకుంది. అందుకోసమే ప్రతి రైతు ఖాతాలలో కూడా దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక అర్హత కలిగినటువంటి వారికి 1,00,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని, అది కూడా తొలి విడతగా 50,000 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయని ఇక ఖచ్చితంగా తేల్చి చెప్పడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి అప్డేట్ అనేది కూడా విడుదల చేశారు. కాకపోతే ఖచ్చితంగా ఎవరైతే రైతులు సకాలంలో తీసుకున్నటువంటి రుణానికి తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ గోల్డ్ లోన్కు సంబంధించినటువంటి ఈ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ఏ రైతుల దగ్గర ఉన్నాయో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నిధులైతే జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇలా ఉంటే ఇప్పటికే అన్ని మార్గదర్శకాలు విడుదల చేసి రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులైతే జమ అవుతున్నాయి. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసే ముందు ఒకేసారి రైతుల ఖాతాల్లో 7,000 రూపాయల చొప్పున పిఎం కిసాన్, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులైతే తొలి విడతగా పిఎం కిసాన్కి సంబంధించి 20వ విడత, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత మొత్తం 7,000 రూపాయలైతే ఈ నెలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇక విడుదల చేసి రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయిన తర్వాత నేరుగా అన్నదాతలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా 7,000 రూపాయలైతే రైతులకు అందిస్తుంది. ఇక ఈ పథకాలతో పాటు రైతులకు ఎంతగానో ఉపయోగపడే ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూడా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి మానవతా దృక్పథంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి 50,000 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు తొలి విడతగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేయబోతున్నారు. ఇక అర్హుల జాబితాను కూడా ఎలా ప్రకటిస్తారంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్ తీసుకుని ఉండాలి. ఒకవేళ ఏమైనా రెన్యువల్ ప్రూఫ్స్ గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది రెన్యువల్ అనేది కూడా సకాలంలో చేసుకుంటూ వాటికి సంబంధించినటువంటి ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులైతే నేరుగా జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి, ఎంతో ప్రతిష్టాత్మకంగా పొందుతున్నటువంటి రుణాలకు సంబంధించి కూడా కీలకమైన ఆదేశాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తూ వస్తుంది.
ఇక అనేక పథకాలతో పాటు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఆర్థికంగా వెనుకబడినటువంటి రైతులకు అండగా ఉండాలని ఈ యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి కూడా మరిన్ని వివరాలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే విడుదల చేయబోతుంది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే ధీమా వ్యక్తం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాకపోతే ఇప్పటికే దాదాపుగా తల్లికి వందనం పథకానికి సంబంధించి 9,400 కోట్ల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలనైతే ఇప్పటికే కేటాయించడం జరిగిందని, ఇక నేరుగా రైతులకు త్వరలోనే రుణమాఫీకి సంబంధించి కూడా నిధులు జమ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఖచ్చితంగా దీనికి సంబంధించి సరైన అప్డేట్ ఇస్తూ కొత్త తేదీని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందనైతే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అధికారులందరికీ కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. కాకపోతే ఖచ్చితంగా ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెలలోనే డబ్బులు విడుదలవుతున్నాయి కాబట్టి ఇక త్వరలోనే రైతులకు రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తూ రైతులందరికీ కూడా శుభవార్తనైతే తెలియజేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పత్రాలను, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో సకాలంలో నమోదు చేసి ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారందరి ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి నిధులైతే జమ అవుతాయి. ఇక మనకి త్వరలోనే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరైన గైడ్లైన్స్ అనేది కూడా ఇస్తూ అర్హత చేసుకోవడానికి కొత్త తేదీని అనేది కూడా ప్రకటిస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.